Welcome to Ybrant TV. నేను మీ రాజు. తెలంగాణలో ఎంపీ ఎన్నికల హడావిడి మొదలయ్యింది. ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళడం, అలాగే కేసీ వేణుగోపాల్ గారితో చర్చించడం, తర్వాత ఫ్రీ హ్యాండ్ మొత్తం కూడా రేవంత్ రెడ్డికే ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. దాదాపుగా 14 ఎంపీ స్థానాల్లో గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్న పరిస్థితిలో ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే 14 సీట్లు గెలిచి తీసుకొచ్చేలా చేస్తా అని చెప్పేసి కూడా ఢిల్లీకి రేవంత్ రెడ్డి కూడా చెప్పడం అనేది జరిగింది. అలాగే సునీల్ కనుగోలు టీం కూడా ఎవరు గెలుపు గుర్రాలనే దానిపైన కూడా కొంతమేర కీలక విషయాలు చెప్పినట్టు కూడా తెలుస్తుంది. అందులో కీలక నేతల ఎంపికపై కూడా, అంటే దాదాపుగా ఒక్కొక్క నియోజకవర్గానికి దాదాపుగా 5 నుంచి 6 మందిని దరఖాస్తు చేసుకోవడం అనేది జరిగింది. కొన్ని నియోజకవర్గాల్లో ఎంపీ పార్లమెంట్ నియోజకవర్గాల్లో దాదాపుగా 10 మంది కూడా అప్లై చేసుకోవడం అనేది జరిగింది. సో మొత్తానికి షార్ట్ లిస్ట్ చేసి కేవలం 5 మంది లిస్టులను మాత్రమే హైకమాండ్కి పంపించడం అనేది జరిగింది. అందుట్లో 5 మందిలో కూడా కొంతమందిని షార్ట్ లిస్ట్ చేసి కూడా ఈ అభ్యర్థులే దాదాపుగా ఉండవచ్చు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో సామాజిక వర్గాల వాయిస్గా, ఆర్థిక పరంగా, సో ప్రతి ఒక్క విషయాల్లో ఆచితూచి అభ్యర్థులను సెలెక్ట్ చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో మొత్తానికి 17 ఎంపీ స్థానాల్లో ఎవరు అభ్యర్థులు అనేది ఒకసారి చూద్దాం. అలాగే ఒకవేళ బీఆర్ఎస్ బీజేపీ కలిస్తే కూడా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో హస్తం పార్టీకి ఎటువంటి నష్టం వాటిల్లదని చెప్పేసి కూడా అంటున్నారు. కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అనేది కాంగ్రెస్ పార్టీకే ఉంది. బీఆర్ఎస్ బీజేపీ గెలిచినా కాంగ్రెస్ చేసేది ఏం లేదు. డెఫినెట్గా 12 నుంచి 14 స్థానాలు గెలవడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పెట్టుకుంది. ఇప్పటికే 6 గ్యారంటీల్లో 2 గ్యారంటీలు అమలు చేసాం, ఇంకా 2 గ్యారంటీలు మార్చి మొదటి వారంలో అమలు చేస్తామని చెప్పేసి కూడా నిన్న జరిగినటువంటి కొడంగల్ సభలో రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం అనేది జరిగింది. సో మొత్తానికి 17 నియోజకవర్గాల్లో ఎవరు అభ్యర్థులు ఒకసారి చూసుకున్నట్టయితే మొదటగా వరంగల్ నియోజకవర్గం చూద్దాం. వరంగల్ నియోజకవర్గంలో ఎస్సీ నియోజకవర్గం. సో వరంగల్ నియోజకవర్గానికి సంబంధించి ముగ్గురు పేర్లు అయితే ఫైనల్ అయినట్టు కూడా తెలుస్తుంది. అందులో సర్వే సత్యనారాయణ మొదటగా వినిపిస్తున్న పేరు, అలాగే మోత్కుపల్లి నరసింహులు, అలాగే అద్దంకి దయాకర్. సో ఈసారి అయినా సరే ఇక్కడ అద్దంకి దయాకర్కి న్యాయం జరుగుతుందా అని చెప్పేసి చూడాలి. ఎందుకంటే గతంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో లాస్ట్ అంటే ఎమ్మెల్సీ దాదాపు ఇద్దరికి ప్రకటించారు, బల్మూర్ వెంకట్కి అలాగే మహేష్ కుమార్ గౌడ్కి. అందుట్లో అద్దంకి పేరు ప్రధానంగా వినిపించింది. కేవలం చివరి నిమిషంలో అద్దంకి పేరు మాయమైనట్టు కూడా తెలుస్తుంది. సో ఎమ్మెల్యే అభ్యర్థుల విషయానికి వచ్చినా కూడా తుంగతుర్తి నుంచి చివరి క్షణంలో అద్దంకి దయాకర్ పేరు కూడా అక్కడ లేకపోవడం అనేది 2 సార్లు త్యాగం చేశారు కాబట్టి వరంగల్లో డెఫినెట్గా అద్దంకి దయాకర్కి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో మొత్తానికి వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గానికి వచ్చేసరికి 3 పేర్లు అయితే దాదాపుగా ఫైనల్ అయినట్టు కూడా తెలుస్తుంది. సర్వే సత్యనారాయణ, మోత్కుపల్లి నరసింహులు, అద్దంకి దయాకర్ పేర్లు అయితే కన్ఫర్మ్. అందుట్లో మోత్కుపల్లి నరసింహులు గారు గతంలో అంటే ఫస్ట్ టీడీపీ, టీడీపీ నుంచి టీఆర్ఎస్, టీఆర్ఎస్ నుంచి భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ నుంచి మళ్ళీ బీఆర్ఎస్, బీఆర్ఎస్ నుంచి మళ్ళీ కాంగ్రెస్కి రావడం అనేది జరిగింది. సో వీళ్ళిద్దరిలో చూసుకున్నట్టయితే సర్వే సత్యనారాయణ గారు సీనియర్ నాయకులు, అద్దంకి దయాకర్ గారు సీనియర్ నాయకులు. సో ప్రస్తుతం ప్రధాన రాష్ట్ర కార్యదర్శిగా కూడా ప్రధాన కార్యదర్శిగా కూడా ఉన్నారు. సో అద్దంకి దయాకర్ పేరే దాదాపుగా ఫైనల్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే నాగర్ కర్నూలు చూసుకున్నట్టయితే నాగర్ కర్నూలు కూడా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నియోజకవర్గం, పార్లమెంట్ నియోజకవర్గం. అందుట్లో సంపత్ కుమార్, మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ పేరు ప్రధానంగా వినిపిస్తుంది. మల్లు రవి మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే. అలాగే చార్కొండ వెంకటేష్ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిగా చేశారు. ఇప్పుడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా చార్కొండ వెంకటేష్ ఉన్నారు. మల్లు రవి గారు ఢిల్లీ అధికార ప్రతినిధిగా ప్రభుత్వానికి సంబంధించిన కీలక బాధ్యతలో మల్లు రవి గారు ప్రస్తుతం ఉన్నారు. మల్లు రవి గారి సోదరుడే మల్లు భట్టి విక్రమార్క గారు ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా, ఆర్థిక మంత్రిగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నారు. సంపత్ కుమార్ ఏఐసిసిలో కీలక పదవిలో ఉన్నారు ప్రస్తుతం. అంటే మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ గారు. ఈ ముగ్గురు పేర్లు అయితే దాదాపుగా కన్ఫర్మ్ అయిందంటూ కూడా తెలుస్తుంది. సో ఇక్కడ సంపత్ కుమార్ అలాగే మల్లు రవి ఇద్దరిట్లో ఎవరికో ఒకరికి అవకాశం ఉండే అంటే చాయిసెస్ మాత్రం ప్రధానంగా ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. తర్వాత చూసుకున్నట్టయితే ఆదిలాబాద్ ఎస్టీ సామాజిక వర్గం. సో ఆదిలాబాద్లో ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ సోయం బాపురావు సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. సో ఇక్కడ రెండు పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. నరేష్ జాదవ్ అలాగే సేవాలాల్ రాథోడ్ పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. సో నరేష్ జాదవ్ అలాగే సేవాలాల్ రాథోడ్ అంటే నరేష్ జాదవ్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. రమేష్ రాథోడ్ పేరు కూడా ఈ మధ్యకాలంలో వినిపిస్తుంది. గతంలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా భారతీయ జనతా పార్టీ అలాగే బీఆర్ఎస్ పార్టీ నేతల పేర్లు కూడా అప్పుడు ప్రధానంగా వినిపించినాయి. సో ఇప్పుడు కూడా ఆదిలాబాద్లో రమేష్ రాథోడ్ పేరు వినిపిస్తుంది. రమేష్ రాథోడ్ మరి కాంగ్రెస్ పార్టీలకు వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది చూడాలి. ప్రస్తుతం అయితే ఆయన పేరు కూడా వినిపిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇక్కడ మాత్రం ఆదిలాబాద్ ఎస్టీ సామాజిక వర్గంలో నరేష్ జాదవ్ అలాగే సేవాలాల్ రాథోడ్ పేర్లు వినిపిస్తున్నాయి. రేఖా నాయక్ వాళ్ళ భర్త పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్యే టికెట్ త్యాగం చేశారు, డెఫినెట్గా వారికి ఎంపీ హామీ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. సో దాదాపుగా నలుగురు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. అందులో ఇద్దరు పేర్లు షార్ట్ లిస్ట్ చేసినట్టున్నారు. అండ్ చివరి నిమిషం వరకు ఈ పేర్లు ఉంటాయా లేవా అనేది కూడా చెప్పని పరిస్థితి అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే మహబూబాబాద్ చూసుకున్నట్టయితే మహబూబాబాద్ కూడా ఎస్టీ సామాజిక వర్గం. సో ఇక్కడ బలరాం నాయక్, బెల్లా నాయక్, అలాగే విజయభాయ్ ముగ్గురు పేర్లు వినిపిస్తుంది. బలరాం నాయక్ గారు మాజీ ఎంపీగా, అలాగే తెలంగాణ మూవ్మెంట్లో కీలకంగా వర్క్ చేశారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులుగా కొనసాగుతున్నారు. బెల్లా నాయక్ గారు రాష్ట్ర అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నారు. అలాగే ఆదివాసీకి సంబంధించి ఏఐసిసిలో కీలక బాధ్యతల్లో ఉన్నారు. అలాగే రాహుల్ గాంధీ వెంబడి భారత్ జోడో యాత్రలో భాగంగా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు రాహుల్ గాంధీతో పాటు అడుగులు వేయడం అనేది జరిగింది. సో బెల్లయ్య నాయక్ గారు కూడా గతంలో ఎమ్మెల్యే టికెట్ కూడా త్యాగం చేయడం అనేది జరిగింది. ఈసారి మహబూబాబాద్లో చూసుకున్నట్టయితే బలరాం నాయక్ వర్సెస్ బెల్లయ్య నాయక్ ఇద్దరికి ఎవరికొకరికి అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. విజయబాయ్ వచ్చేసి విజయబాయ్ కూడా కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులుగా ఉన్నారు. అంటే మొన్న జరిగినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి టీం అని చెప్పేసి కూడా విజయబాయ్ గారికి పేరుంది. సో ముగ్గురు మధ్య అయితే టఫ్ ఉంది. అందులో బెల్లయ్య నాయక్ వర్సెస్ బలరాం నాయక్ ఇద్దరికి టికెట్ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఖమ్మం చూసుకున్నట్టయితే జనరల్ స్థానం రాజేంద్ర ప్రసాద్ గారు పారిశ్రామికవేత్త, పొంగులేటి ప్రసాద్ రెడ్డి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి బంధువు, వి హనుమంతరావు గారు, అలాగే మల్లు నందిని. ఇక్కడ రేణుకా చౌదరి పేరు కూడా ఉండాల్సింది. రేణుకా చౌదరి గారికి ఈ మధ్యకాలంలో రాజ్యసభ ఎంపీ అవకాశం ఇచ్చారు, అందుకని కాంపిటీషన్ కొంతవరకు తగ్గిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మల్లు నందిని ప్రస్తుతం మన భట్టి విక్రమార్క గారి సతీమణి మల్లు నందిని గారు, అలాగే వి హనుమంతరావు గారు మాజీ టీపీసీసీ అధ్యక్షులు, మాజీ రాజ్యసభ ఎంపీ, రాజ్యసభ సభ్యులు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మరి నలుగురు పేర్లు అయితే ప్రధానంగా వినిపిస్తుంది. అందుట్లో డెఫినెట్గా రాజేంద్ర ప్రసాద్ అలాగే పొంగులేటి ప్రసాద్ రెడ్డి, మల్లు నందిని ముగ్గురు మధ్యలో అయితే టఫ్ ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. తర్వాత చూసుకున్నట్టయితే హైదరాబాద్ జనరల్ స్థానం. హైదరాబాద్ అనగానే ఎంఐఎం పార్టీ కంచుకోట అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ మాత్రం ఏ ఒక్క పార్టీలు, ఈవెన్ గతంలో కూడా కేసీఆర్ గారు సారు కారు 16 అన్నారు తప్పించి 17 మాత్రం అనలేదు.
మొత్తం తిరిగి చెప్పు, అది సిగ్నల్ వస్తలేదు మైకు.
ఓకే
ఇట్లా ముఖమే తిప్పకు, బాడీ తిప్పి మాట్లాడి మాట్లాడలేదు.
ఓకే సో గతంలో సారు కారు 16 అన్నారు తప్పించి 17 అనలేదు. అది పొత్తులో భాగంగానే ఇంకేదైనా కారణాలు చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు అయితే అక్కడ ఎంఐఎం కంచుకోట అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు హైదరాబాద్ జనరల్ స్థానం. అందుట్లో కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపుగా ఇద్దరు పేర్లు అయితే ప్రధానంగా వినిపిస్తుంది. సమీర్ ఉల్లా అలాగే సూరం దినేష్ పేరు వినిపిస్తుంది. ఎంబీటీకి పొత్తులో ఇచ్చే చాయిస్ అని చెప్పేసి అన్నారు. అండ్ ఇంకొక పేరు ఏంటంటే ఫిరోజ్ ఖాన్. ఫిరోజ్ ఖాన్ కూడా గతంలో ఎంపీగా పోటీ చేయడం అనేది జరిగింది 2019లో. మొన్న స్వల్ప ఓట్లతోటి ఓడిపోవడం అనేది జరిగింది. అండ్ హైదరాబాద్లో మరోసారి ఫిరోజ్ ఖాన్ బరిలో ఉండే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే కరీంనగర్.
సో కరీంనగర్ చూసుకున్నట్టయితే ప్రస్తుతం అక్కడ Bharatiya Janata Party sitting MP Bandi Sanjay గారు ఉన్నారు. ఇక్కడ ముగ్గురు పేర్లు వినిపిస్తున్నాయి: ప్రవీణ్ రెడ్డి, జీవన్ రెడ్డి, రుద్ర సంతోష్ కుమార్. జీవన్ రెడ్డి గారు ప్రస్తుతం ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రిగా చేశారు. అండ్ దాదాపుగా కరీంనగర్ నుంచి జీవన్ రెడ్డి గారే ఫైనల్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ప్రవీణ్ రెడ్డి వర్సెస్ జీవన్ రెడ్డి గారి ఇద్దరిట్లో ఎవరికో ఒకరికి అవకాశం ఉండే అంటే ఇద్దరిట్లో ఎవరికో ఒకరికి చాయిస్ ఉండే అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే నేరెళ్ళ శారద గారు కాంగ్రెస్ పార్టీ మాజీ మహిళా అధ్యక్షురాలు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ నలుగురు పేర్లలో నేరెళ్ళ శారద గారి పేర్లు కూడా వినిపిస్తుంది. సో ఇక్కడ మాత్రం ప్రవీణ్ రెడ్డి వర్సెస్ జీవన్ రెడ్డి వర్సెస్ నేరెళ్ళ శారద గారు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే పెద్దపల్లి నియోజకవర్గం ఎస్సీ సామాజిక వర్గం. దాదాపుగా ఇక్కడ 17 నియోజకవర్గాల్లో 3 ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవి, 2 ఎస్టీ సామాజిక వర్గానికి చెందినవి. సో ఇక్కడ 12 నియోజకవర్గాలు జనరల్ కేటగిరీ కిందికి రావడం అనేది జరుగుతుంది. తెలంగాణ పార్లమెంట్ ఇక్కడ చూసుకున్నట్టయితే పెద్దపల్లి ఎస్సీ సామాజిక వర్గం, ఇక్కడ రామిళ్ళ రాధిక, అలాగే పెరిక శ్యామ్, అలాగే గడ్డం వంశీ. సో ఇక్కడ పెరిక శ్యామ్ ఈ మధ్యకాలంలో జనాల లోపల ఉన్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే గడ్డం వంశీ, గడ్డం ఫ్యామిలీ చెందినటువంటి వ్యక్తి. గడ్డం అంటే ఇప్పుడు మన V6 అధినేత వివేక్ గారు ఉన్నారు కదా, వివేక్ కుమారుడే గడ్డం వంశీ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఆల్రెడీ గడ్డం వినోద్ కుమార్ అలాగే గడ్డం వివేక్ గారు ఇద్దరు మంత్రివర్గ రేస్లో ఉన్నారు. సో ఒకవేళ మంత్రి పదవి కనుక ఇవ్వకపోతే డెఫినెట్గా ఎంపీ టికెట్ గడ్డం వంశీకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి పెరికేశాం అలాగే గడ్డం వంశీ. అండ్ పెద్దపల్లి నుంచి ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ బీఆర్ఎస్ ఎంపీ అయినటువంటి వెంకటేష్ నేత కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి రావడం అనేది జరిగింది. సో మరి వారికి ఇస్తారా లేదా అనేది కూడా చూడాల్సిన విషయం. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే నిజామాబాద్ జనరల్ ఈరవర్తి అనిల్ మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కీలక బాధ్యతలో ఉన్నారు. జీవన్ రెడ్డి ఒకవేళ అక్కడ కాకపోతే ఇక్కడైనా సరే ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి. సో నిజామాబాద్ నుంచి చూసుకున్నట్టయితే ఇరవర్తి అనిల్ గారు మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కీలక బాధ్యతలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. అలాగే జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ, సో నిజామాబాద్ నుంచి కూడా వారు ప్రయత్నిస్తున్నారు. అలాగే సునీల్ రెడ్డి ఆరెంజ్ ట్రావెల్స్ అధినేత, గతంలో ఎమ్మెల్యే టికెట్ వస్తుందని చెప్పేసి కూడా ఆశించారు. ఈసారి ఎంపీ టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే దిల్ రాజు సినీ నిర్మాత, ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ నేతలను కూడా కలవడం అనేది జరిగింది. దిల్ రాజు రాజకీయాల్లోకి రాబోతున్నారని చెప్పేసి గత 2-3 సంవత్సరాలుగా చర్చలు కూడా జరుగుతున్నాయి. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఇచ్చే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ నలుగురు పేర్లలో ఏది కన్ఫర్మ్ అవుతుంది అనేది ఇప్పటికీ చెప్పలేము. ఎందుకంటే ఈరవర్తి అనిల్ కూడా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులే, మాజీ ఎమ్మెల్యేగా చేశారు. జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ హవా లేకపోయినప్పటికీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలలో గెలవడం అనేది జరిగింది. అలాగే సునీల్ రెడ్డి ఆరెంజ్ ట్రావెల్స్ అధినేత, ఆర్థిక బలం ఉన్న నాయకుడు కాబట్టి డెఫినెట్గా వారికి కూడా అవకాశం ఉండే, అంటే చాయిస్ ఉండే అవకాశం ఉంది. దిల్ రాజు గారు సినీ నిర్మాత, వారికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మెదక్ చూసుకున్నట్టయితే మెదక్లో మైనంపల్లి హనుమంతరావు గారు మళ్ళీ మెదక్ నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఒక టాక్ వినిపిస్తుంది. తర్వాత నీలం మధు ఈ మధ్యకాలంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కావడం అనేది జరిగింది. సో నీలం మధు పేరు దాదాపుగా ఖరారైనట్టు కూడా తెలుస్తుంది. అందుకే నీలం మధు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరినారు అని చెప్పేసి ఒక ప్రధానంగా వినిపిస్తున్న టాక్. గతంలో నీలం మధు కనుక కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినుంటే, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నీలం మధుకి టికెట్ ఇచ్చినుంటే డెఫినెట్గా పటాన్ చెరువులో కాంగ్రెస్ పార్టీ గెలిచేది. దాదాపుగా నీలం మధుకి 40,000 నుంచి 45,000 ఓట్ బ్యాంక్ ఏదో బీఎస్పీ పార్టీ నుంచి వచ్చాయి అనుకుంటున్నా. సో దాదాపుగా అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తర్వాత ఎక్కువ ఓట్లు సాధించింది నీలం మధే. అక్కడ గెలిచింది కూడా 30,000 మెజార్టీ, 25 నుంచి 30,000 మెజార్టీతోటే పటాన్చెరు ఎమ్మెల్యే గెలవడం అనేది జరిగింది. సో మొత్తానికి చూసుకున్నట్టయితే ఇక్కడ నీలం మధు పేరు అయితే ప్రధానంగా వినిపిస్తుంది. తర్వాత జగ్గారెడ్డి పేరు ప్రధానంగా కూడా వినిపిస్తుంది. జగ్గారెడ్డి గారికి దాదాపుగా కన్ఫర్మ్ అయినట్టు కూడా తెలుస్తుంది. త్రిష దామోదర్ రాజనరసింహ కూతురు, జయారెడ్డి జగ్గారెడ్డి కూతురు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే జగ్గారెడ్డి గారికి అలాగే నీలం మధు, మైనంపల్లి హనుమంతరావు గారు మ్యాక్సిమం ఇక్కడికి మల్కాజ్గిరికి వచ్చే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఒకవేళ మైనంపల్లి హనుమంతరావు గారు అక్కడనే నిల్చుంటే మాత్రం వీళ్ళ ముగ్గురు ఇట్లే వరకు ఒకరికి ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ జహీరాబాద్ చూసుకున్నట్టయితే సురేష్ షెట్కర్ మాజీ ఎంపీ, అలాగే ఒకవేళ మెదక్ కాకపోతే జహీరాబాద్ నుంచి కూడా వాళ్ళు టికెట్ ఇవ్వాలని చెప్పేసి కూడా మంత్రి దామోదర్ రాజనరసింహ గారు చెప్తున్నారు. సో త్రిష ఇక్కడ పేర్లు ఇద్దరికి వినిపిస్తున్నాయి. మ్యాక్సిమం సురేష్ షెట్కర్ పేరే దాదాపుగా ఖరారైనట్టు కూడా తెలుస్తుంది. మల్కాజ్గిరి నుంచి చూసుకున్నట్టయితే బండ్ల గణేష్ సినీ నిర్మాత, మైనంపల్లి హనుమంతరావు, అలాగే హరివర్ధన్ రెడ్డి ప్రస్తుతం మేడ్చల్ డీసీసీ అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. హరివర్ధన్ రెడ్డి గారు గతంలో మేడ్చల్ టికెట్ కూడా వారు పార్టీ కోసం త్యాగం చేయడం అనేది కూడా జరిగింది. సో పార్టీ గుర్తిస్తుందని చెప్పేసి చాలా కాన్ఫిడెన్స్గా హరివర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. అలాగే బండ్ల గణేష్ గారు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడడం కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి ఎప్పటి నుంచో చురుగ్గా పాల్గొనకపోయినా కాంగ్రెస్ పార్టీకి విధేయుడిగా ఉన్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ మైనంపల్లి హనుమంతరావు గారు గతంలో ఓడిపోయారు, డెఫినెట్గా టికెట్ వస్తుందని చెప్పేసి వారు భావిస్తున్నారు. సో ఇక్కడ మాత్రం హరివర్ధన్ రెడ్డి గారు రేవంత్ టీం వర్గంలో ఒకరిగా కూడా చెప్పుకొస్తున్నమాట. డెఫినెట్గా వారికి వస్తుందని చెప్పి చివరి నిమిషంలో హరివర్ధన్ రెడ్డికి కాకుండా ఇతరులకి టికెట్ రావడం అనేది జరిగింది. సో ఈ ముగ్గురిట్లో ఎవరికి వస్తుంది అనేది మాత్రం ప్రస్తుతం చెప్పని పరిస్థితి. సికింద్రాబాద్ చూసుకున్నట్టయితే వేణుగోపాల స్వామి, డాక్టర్ రవీందర్ గౌడ్, విద్యా స్రవంతి ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీలోకి రావడం అనేది జరిగింది. గడాల శ్రీనివాస్ ప్రస్తుతం రీసెంట్గా కాంగ్రెస్ పార్టీలోకి అప్లై చేసుకోవడం అనేది జరిగింది. తర్వాత చూసుకున్నట్టయితే చేవెళ్ళలో సునీత మహేందర్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీలో మహేందర్ రెడ్డి గారు మంత్రిగా చేసి రీసెంట్గా కాంగ్రెస్ పార్టీలోకి రావడం అనేది జరిగింది. ప్రస్తుతం ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. వారి సతీమణి జెడ్పీ చైర్మన్గా ఉన్నారు. సో సునీత మహేందర్ రెడ్డి పేరు అయితే ప్రధానంగా వినిపిస్తుంది. చేవెళ్ళ టికెట్ కన్ఫామ్ అయినందుకే వారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు అని చెప్పేసి ఒక టాక్ అయితే వినిపిస్తుంది. దామోదర్ హవేలీ గ్రూప్స్ చెందిన వ్యక్తి, ప్రస్తుతం స్పోక్ పర్సన్గా దామోదర్ హవేలీ కొనసాగుతున్నారు. చిగురింత పారిజాతం గారు గతంలో మహేశ్వరం టికెట్ త్యాగం చేయడం అనేది జరిగింది. సో వారు కూడా చేవెళ్ళ టికెట్ ఆశిస్తున్నారు. పారిజాత నరసింహారెడ్డి, సో వారి భార్యకైనా భర్తకైనా ఇవ్వాలని చెప్పేసి వారు కోరుకుంటున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే సునీత మహేందర్ రెడ్డి వర్సెస్ దామోదర్ హవేలీ. అండ్ ఒకవేళ చిగురింత పారిజాతం గారికి ఇచ్చిన అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో వాళ్ళ ముగ్గురు మధ్య అయితే కాంపిటీషన్ ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మహబూబ్ నగర్ చూసుకున్నట్టయితే వంశీచంద్ రెడ్డి గారు నిన్న రేవంత్ రెడ్డి గారే కొడంగల్ సభలో అనౌన్స్మెంట్ చేయడం అనేది కూడా జరిగింది. సో మహబూబ్ నగర్ మాత్రం ప్రస్తుతం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఆల్రెడీ కన్ఫర్మ్ అయింది. నల్గొండ చూసుకున్నట్టయితే జానారెడ్డి సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ మంత్రివర్యులు. సో జానారెడ్డి గారు ఇంకోసారి <clears throat> అంటే ఎంపీగా అవకాశం అడుగుతున్నారని చెప్పేసి కూడా తెలుస్తుంది. రఘువీర్ రెడ్డి గారు జానారెడ్డి కొడుకు. పటేల్ రమేష్ రెడ్డి సూర్యాపేట టికెట్ త్యాగం చేయడం అనేది జరిగింది. సో టికెట్ త్యాగం చేసిన వాళ్ళకి ఈసారి ఎంపీ అవకాశాలు ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సో జానారెడ్డి లేకపోతే పటేల్ రమేష్ రెడ్డికి ఇద్దరిట్లోనూ ఎవరికొకరికైతే టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. అండ్ భువనగిరి చూసుకున్నట్టయితే చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రస్తుతం టీపీసీసీ ఉపాధ్యక్షులుగా కొనసాగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులుగా కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కొనసాగుతున్నారు. అలాగే ఎంపీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రచారం కూడా మొదలుపెట్టారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ పూన కైలాష్ నేత, ఉస్మానియా యూనివర్సిటీ నాయకులు, ఉద్యమ నేత అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు కోమటిరెడ్డి సూర్య పవన్ రెడ్డి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే చామల కిరణ్ కుమార్ రెడ్డి అలాగే కోమటిరెడ్డి సూర్య పవన్ రెడ్డి కూడా డ్రాప్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. భువనగిరి చామల కిరణ్ కుమార్ రెడ్డి పేరు అయితే ప్రధానంగా వినిపిస్తుంది. అలాగే దయాకర్ కూడా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి అప్లై చేసుకోవడం అనేది కూడా జరిగింది. సో ఈ విధంగా కొంతమంది ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు కూడా అప్లై చేసుకోవడం అనేది జరిగింది. పూన కైలాష్ నేత భువనగిరి నుంచి, చార్కొండ వెంకటేష్ నాగర్ కర్నూలు నుంచి, అలాగే దయాకర్ కూడా ఇక్కడ భువనగిరి నుంచి అప్లై చేసుకోవడం అనేది జరిగింది. దాదాపుగా ముగ్గురు నలుగురు ఉస్మానియా యూనివర్సిటీ చెందిన విద్యార్థులు, ఉద్యమ నేతలు కూడా అవకాశం కావాలని చెప్పేసి కూడా అడుగుతున్నారు. గతంలో రాహుల్ గాంధీ గారు కూడా విద్యార్థులకి, యువకులకి పెద్దపీట వేస్తా అని చెప్పేసి కూడా అనడం అనేది జరిగింది. ఆ విషయం మీద వాళ్ళు హోప్స్ తోటి ఉన్నారు. ఇంకోటి బీసీ సామాజిక వర్గానికి సంబంధించి పూన కైలాష్ నేత కావచ్చు, దయాకర్ కావచ్చు, చార్కొండ వెంకటేష్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు కూడా కొంతమంది టికెట్ అయితే ఆశిస్తున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో వీళ్ళలో ఎవరికి టికెట్ ఇస్తే డెఫినెట్గా గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మీరు భావిస్తున్నారు అనేది మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.